హాయ్ అండి, welcome to my channel. గోధుమ పిండి బెల్లంతో పొంగనాలండి. ఎంత బాగా పొంగాయంటే పొంగనాలు అయితే చాలా బాగా ఉన్నాయండి. టేస్ట్ కూడా అలాగే ఉంది. ఈ గోధుమ పిండి బెల్లం పొంగనాలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక కప్పు బెల్లం తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇలా కరగపెట్టుకోవాలండి బెల్లాన్ని. పాకం అవసరం లేదు. బెల్లం మొత్తం కరిగే వరకు ఈ విధంగా స్టవ్ మీద కరిగించుకోవాలి వాటర్ వేసుకొని. బెల్లం మొత్తం కరిగాక కొంచెం చల్లారనివ్వాలండి నీళ్ళనైతే. ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం సాల్ట్, మనం చల్లారి పెట్టుకున్న బెల్లం నీళ్ళల్లో ఈ గోధుమ పిండి వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇంకాస్త పిండి వేసుకోవాలండి, గోధుమ పిండి. ఉండలు లేకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. పిండి అయితే ఇలా ఉండాలండి. ఈ విధంగా ఉండాలి పిండి. ఈ పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇలా గంటితో పొంగనాల్లా పోసుకోవటమేనండి. చూడండి, మనం పోస్తుంటేనే ఎలా ఉబ్బుతున్నాయో, చక్క పొంగాయండి బాగా. నేనైతే ఆయిల్ తక్కువగానే వేసానండి, వీటికి ఆయిల్ ఎంతో పట్టదు. ఇలా రెండు వైపులా కాల్చుకోవటమే పూరీల్లాగా.
చూడండి ఎంత బాగా పొంగాయో పొంగనాలు అయితే. చక్కగా రెండు వైపులు ఇలా వేగాక వేరే ప్లేట్లో తీసుకోవటమేనండి. అన్నీ కూడా ఈ విధంగా వేసుకొని ఇలా రెండు వైపులు వేపుకోవటమేనండి. ఈ కలర్ వచ్చాక తీసుకోవటమే. అంతేనండి, ఎంత టేస్టీ అయినా గోధుమ పిండి బెల్లం పొంగనాలు అయితే రెడీ. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.